అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మేము కూడా పూజ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే పూజా సామాన్లన్నీ శుభ్రం చేసేసిన తర్వాత వంటలు చేసేసుకున్నాము. అమ్మవారి నైవేద్యం కోసం అని చెప్పి పులిహోర, వడలు, పూర్ణాలు, పాయసం అన్ని ప్రిపేర్ చేసేసాము. ఆ తర్వాత అమ్మవారిని రెడీ చేసేసాము. ఇంకా నేను మా అక్క రెడీ అవ్వాలి. నేనైతే ఈరోజు ఈ శారీ కట్టుకుంటున్నాను. ముందైతే రెడీ అవ్వడానికి ఫేసెస్ కెనడా స్ట్రోబ్ క్రీమ్ని బేస్లా యూస్ చేస్తున్నాను. ఇందులో షియా బటర్ ఇంకా హైలురోనిక్ యాసిడ్ ఉండడం వల్ల మనకి ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. డే అంతా హైడ్రేటింగ్గా ఉంచుతుంది. Next Faces Canada Hydra Matte foundation use చేస్తున్నాను. ఇది 3 in 1 foundation. ఇందులో సన్ స్క్రీన్ ఇంకా మాయిశ్చరైజర్ కూడా ఉన్నాయి. ఇందులో ఉన్న SPF 30, 24 hours moisturizing and long lasting గా ఉంచుతుంది. Next Faces Canada Comfy Matte Wow liquid lipstick ని తీసుకున్నాను. ఇది వన్ స్వైప్ అప్లికేషన్ అండ్ మనకి మ్యాట్ ఫినిషింగ్ ఇస్తుంది. చాలా light weight and comfortable and long lasting and budget friendly. దీని కాస్ట్ వచ్చేసి just ₹299. And next Faces Canada strobe cream ని హైలైటర్ గా యూస్ చేశాను. ఫైనల్ గా స్టిక్కర్ పెట్టేసుకొని జ్యువెలరీ పెట్టుకున్నాను. ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకుని ముక్కెర పెట్టుకున్నాను. నేను మా అక్క అయితే ఇలా రెడీ అయ్యాము. ఈ రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి పూలు కూడా పెట్టుకున్నాను. నా ఫైనల్ లుక్ అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ప్రోడక్ట్ కోసం QR code scan చేయండి, లేదంటే purple.comలో అవైలబుల్గా ఉంది.
ఓం పృథ్వీతో ధృతా లోకే దేవి తను విశ్వనాథ.
ఈసారి రీతుతో కూడా పూజ చేయించాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ రీతుకి వరలక్ష్మి వ్రతం అప్పుడు హెల్త్ బాగలేదన్నమాట. అందుకే ఈ ఇయర్ చేయించాము.